గత జూన్ 12న అహ్మదాబాద్లో జరిగిన విమాన ప్రమాదం గురించి మనం కానీ మన దేశం కానీ ఇప్పట్లో మర్చిపోలేం. సుమారు 300 మంది ప్రాణాలు తీసుకున్న ఈ ఇన్సిడెంట్ దేశంలోనే అతిపెద్ద విమాన ప్రమాదంగా నమోదైంది. ఇక ఈ ప్రమాదం జరగడానికి ఇదే కారణమని చాలామంది డిబేట్లు పెట్టి మరీ తెలిపారు. చాలామంది వాటిని నిజమని కూడా నమ్మారు. అయితే ఆ విమానానికి సంబంధించిన బ్లాక్ బాక్స్ని అధికారులు గుర్తించి అందులో ఉన్న ఇన్ఫర్మేషన్ని బయటకు తీయగా అసలు విమానం ఎలా కూలిందో, కూలిపోయే ముందు విమానంలో ఏం జరిగిందో మొత్తం బయటపడింది. దాంతో అసలు విషయం తెలిసి అధికారులంతా షాక్ అయిపోయారు. అయితే అసలు విమాన ప్రమాదం ఎలా జరిగింది, దీనికి కారణం ఎవరు, బ్లాక్ బాక్స్లో బయటపడ్డ నిజాలేంటి, విమాన ప్రమాదం గురించి అధికారులు చెప్పిన షాకింగ్ విషయాలేంటి అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అహ్మదాబాద్ నుండి లండన్లోని గాట్విక్ ఎయిర్పోర్ట్కి వెళ్తున్న air India AI 171 విమానం టేకాఫ్ అయిన 5 నిమిషాలకే అహ్మదాబాద్ ఎయిర్పోర్ట్కి దగ్గరలోనే ఉన్న ఒక మెడికల్ కాలేజీ బిల్డింగ్పై కూలిపోగా విమానంలో ఉన్న భారీ ఫ్యూయల్ ట్యాంక్స్ వల్ల అక్కడ పెద్ద విస్ఫోటనం జరిగింది. ఇక ఈ ప్రమాదంలో ఆ ప్రాంతం మొత్తం విమాన శకలాలతో, చనిపోయిన మనుషుల శవాలతో నిండిపోయి విమానం పడిన కాలేజీలోనే 50 మంది స్టూడెంట్స్తో పాటు విమానంలో ఉన్న 241 మంది చనిపోగా దాదాపు 300 మంది వరకు ఈ ప్రమాదంలో మరణించారు. కానీ సీట్ నెంబర్ 11Aలో కూర్చున్న 40 ఏళ్ల విశ్వాస్ కుమార్ రమేష్ అనే ఒకే ఒక వ్యక్తి ఈ ప్లేన్ క్రాష్ నుండి ప్రాణాలతో బయటపడ్డాడు. ఈ విమానయాన సంస్థ టాటా సన్స్ చనిపోయిన వారి కుటుంబాలకు కోటి రూపాయల పరిహారం ప్రకటించింది. అయితే ఇంత భయంకరమైన సంఘటన మన దేశంలో ఎప్పుడు జరగకపోవడంతో ఈ విషయం మీద మన గవర్నమెంట్ సీరియస్ అయి జూన్ 13న aircraft accident investigation bureau, aviation medicine and air traffic control నిపుణులను, విమానాన్ని తయారు చేసిన అమెరికా తరపున నేషనల్ ట్రాన్స్పోర్టేషన్ సేఫ్టీ బోర్డు నిపుణులతో ఒక స్పెషల్ కమిటీని ఏర్పాటు చేసింది. ఇక ఈ కమ్యూనిటీ డైరెక్టర్ జనరల్ అయిన జీవీజీ యుగేందర్ గారిని హెడ్గా AAIB నియమించింది. ఇక ఈ కమిటీ ఆ వెంటనే తమ ఇన్వెస్టిగేషన్ని స్టార్ట్ చేసి ప్రమాదం జరిగిన ప్లేస్ మొత్తం వెతికి అక్కడ కొన్ని కీలక ఆధారాలను సేకరించారు. ఇక వాటితో పాటు అసలు ఈ ప్రమాదం ఎలా జరిగిందో తెలుసుకునే ఒక బ్లాక్ బాక్స్ ను జూన్ 13నే ఒక ఇంటి మీద కనుగొనగా మరొక దానిని జూన్ 16న విమాన శిథిలాల మధ్య కనుగొన్నారు. ఇక ఆ బ్లాక్ బాక్స్లను AAIB lab కు తరలించి అందులో ఉన్న డేటాను సక్సెస్ఫుల్ గా డౌన్లోడ్ చేసి ప్రమాదానికి గల కారణాలను తెలుసుకునే ప్రయత్నం చేశారు. అలా జూన్ 25 నాటికి ఫ్రంట్ బ్లాక్ బాక్స్ నుండి క్రాష్ ప్రొటెక్షన్ మాడ్యూల్ సురక్షితంగా రికవరీ చేసి అందులోని డేటాను డౌన్లోడ్ చేసుకున్నారు. ఆ డౌన్లోడ్ చేసిన డేటా ఖచ్చితత్వాన్ని ధృవీకరించడానికి గోల్డెన్ చాసెస్ అని పిలువబడే ఒక ఫేక్ బ్లాక్ బాక్స్ను ఉపయోగించారని సమాచారం. దాంతో ఇప్పుడు బయటికి వచ్చిన ఈ డేటా ఆధారంగా ప్రమాదానికి గల కారణాలను లోతుగా విశ్లేషిస్తున్నారు. ఇక ఈ దర్యాప్తులో ఇప్పటి వరకు లభించిన సమాచారం మరియు బ్లాక్ బాక్స్ నుండి వచ్చిన డేటా ఆధారంగా AAIB తన ప్రాథమిక రిపోర్ట్ను రెడీ చేసింది. అయితే ఈ రిపోర్ట్ను ఏఐబి మంగళవారం నాడు కేంద్ర పౌర విమానయాన మంత్రిత్వ శాఖతో పాటు సంబంధిత అధికారులకు సమర్పించింది. ఇక ఈ రిపోర్ట్లో ప్రమాదం జరిగిన తీరు, పైలట్లు చివరి నిమిషంలో మాట్లాడిన మాటలు, సిబ్బంది చర్యలు, అప్పటి వాతావరణ పరిస్థితులు, విమానం అదుపు తప్పినప్పటి నుండి కూలిపోయే వరకు విమానంలో జరిగిన పరిణామాలు, ఇంజన్ వైఫల్యం, హైడ్రాలిక్ లేదా ఎలక్ట్రికల్ పవర్స్ నష్టం వంటి అన్ని అంశాల గురించి అసలు విషయం తెలిసే అవకాశం ఉంది. అలాగే విమానం టేకాఫ్ అయిన కొన్ని సెకండ్లకే ల్యాండింగ్ గేర్ వెనక్కి తీసుకోవడంలో వైఫల్యం, విమానం అత్యవసర పవర్ జనరేటర్ ఎందుకు పనిచేయలేదు అనే అంశాల గురించి కూడా ఈ నివేదికలో ప్రస్తావించినట్లు సమాచారం. అయితే ప్రస్తుతం ఈ రిపోర్ట్లో ఏముందనేది బయటకు చెప్పలేదు. కానీ ఈ వారంలోనే ఈ రిపోర్ట్ను మీడియా సమక్షంగా బయట పెట్టబోతున్నట్లుగా తెలుస్తుంది. దాంతో ఈ నివేదికలో వెలువడిన తర్వాత ప్రమాదం జరిగిన తీరు, అందుకు దారితీసిన కారణాలపై అందరికీ ఒక స్పష్టత వచ్చే అవకాశం ఉంది. దాని ద్వారా ఇకపై ఇలాంటి ఘోర ప్రమాదాలు జరగకుండా చర్యలు చేపట్టేందుకు, విమానయాన భద్రతను పటిష్టం చేసేందుకు వీలు కలుగుతుంది. అలాగే ప్రస్తుతం ఈ ఘటన నేపథ్యంలో పౌర విమానయాన మంత్రిత్వ శాఖ విమానయాన సంస్థల అధికారులతో జులై 8న పార్లమెంట్ కమిటీ చర్యలు జరిపింది. దాంతో అప్పుడు air india విమాన ప్రమాదం విషయాన్ని పలువురు ఎంపీలు ప్రస్తావిస్తూ దర్యాప్తు నివేదిక తొందరగా బయటికి విడుదల చేయాలని కోరినట్లుగా సమాచారం. అండ్ దానితో పాటు bureau of civil aviation security పనితీరుపై కూడా ఆడిట్ నిర్వహించాలని కమిటీ కోరినట్లుగా తెలిసింది. ఇక ఇదంతా పక్కన పెడితే ఇంత ఘోరమైన పరిస్థితికి మానవ తప్పిదమే కారణమని కూడా ఒక ప్రచారం నడుస్తుంది. అలాగే ఇవి నిజమే అన్నట్లు ప్రమాదం జరిగిన తర్వాత ఆ విమానంలో సాంకేతిక లోపాలు ఉన్నాయని, అందులో ఉన్న ఏసీలు కూడా పనిచేయలేదని, ఈ విషయాన్ని తాము ముందే చెప్పామని, ఎవరు పట్టించుకోలేదని, అంతకుముందే అదే విమానంలో ఢిల్లీ నుంచి అహ్మదాబాద్ వచ్చిన కొంతమంది సోషల్ మీడియాలో వీడియోలు పెట్టారు. దాంతో కొంతమంది అసలు ఈ ఫ్లైట్ హిస్టరీని బయటకు తీయగా ఈ విమానం కొన్ని చోట్ల ఎమర్జెన్సీ ల్యాండింగ్ జరిగిందని, కొన్ని రోజుల క్రితమే ఈ విమానానికి మరమ్మతులు కూడా చేయించారని, కానీ వాటిలో లోపాలు ఉన్నా సరిగ్గా పట్టించుకోలేదనే ప్రచారం జరుగుతుంది. అయితే నిజానికి ఇవన్నీ మానవ తప్పిదాలే. అందుకే విమానాల విషయంలో ప్రతి ఒక్కరూ చాలా జాగ్రత్తగా వహిస్తూ అందులో ఏ చిన్న లోపం ఉండకుండా చూసుకుంటారు. కానీ ఎంత చేసినా ఎవరు ఈ ప్రమాదాన్ని జరగకుండా ఆపలేకపోయారు. ఇది విమానంలో ఉన్న తప్పిదమో లేక పైలట్ తప్పిదమో అనే విషయం మనకి త్వరలోనే బయటపడనుంది. అలాగే అది ఇంకా కొన్ని రోజుల్లోనే అందరికీ తెలియనుంది. ఇప్పటి వరకు అందరూ అనుకున్నవి కాకుండా కొత్తగా ఏం బయటపడుతున్నాయో చూడాలి మరి. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి, వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గత జూన్ 12న అహ్మదాబాద్లో జరిగిన విమాన ప్రమాదం గురించి మనం కానీ మన దేశం కానీ ఇప్పట్లో మర్చిపోలేం. సుమారు 300 మంది ప్రాణాలు తీసుకున్న ఈ ఇన్సిడెంట్ దేశంలోనే అతిపెద్ద విమాన ప్రమాదంగా నమోదైంది. ఇక ఈ ప్రమాదం జరగడానికి ఇదే కారణమని చాలామంది డిబేట్లు పెట్టి మరీ తెలిపారు. చాలామంది వాటిని నిజమని కూడా నమ్మారు. అయితే ఆ విమానానికి సంబంధించిన బ్లాక్ బాక్స్ని అధికారులు గుర్తించి అందులో ఉన్న ఇన్ఫర్మేషన్ని బయటకు తీయగా అసలు విమానం ఎలా కూలిందో, కూలిపోయే ముందు విమానంలో ఏం జరిగిందో మొత్తం బయటపడింది. దాంతో అసలు విషయం తెలిసి అధికారులంతా షాక్ అయిపోయారు. అయితే అసలు విమాన ప్రమాదం ఎలా జరిగింది, దీనికి కారణం ఎవరు, బ్లాక్ బాక్స్లో బయటపడ్డ నిజాలేంటి, విమాన ప్రమాదం గురించి అధికారులు చెప్పిన షాకింగ్ విషయాలేంటి అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అహ్మదాబాద్ నుండి లండన్లోని గాట్విక్ ఎయిర్పోర్ట్కి వెళ్తున్న air India AI 171 విమానం టేకాఫ్ అయిన 5 నిమిషాలకే అహ్మదాబాద్ ఎయిర్పోర్ట్కి దగ్గరలోనే ఉన్న ఒక మెడికల్ కాలేజీ బిల్డింగ్పై కూలిపోగా విమానంలో ఉన్న భారీ ఫ్యూయల్ ట్యాంక్స్ వల్ల అక్కడ పెద్ద విస్ఫోటనం జరిగింది. ఇక ఈ ప్రమాదంలో ఆ ప్రాంతం మొత్తం విమాన శకలాలతో, చనిపోయిన మనుషుల శవాలతో నిండిపోయి విమానం పడిన కాలేజీలోనే 50 మంది స్టూడెంట్స్తో పాటు విమానంలో ఉన్న 241 మంది చనిపోగా దాదాపు 300 మంది వరకు ఈ ప్రమాదంలో మరణించారు. కానీ సీట్ నెంబర్ 11Aలో కూర్చున్న 40 ఏళ్ల విశ్వాస్ కుమార్ రమేష్ అనే ఒకే ఒక వ్యక్తి ఈ ప్లేన్ క్రాష్ నుండి ప్రాణాలతో బయటపడ్డాడు. ఈ విమానయాన సంస్థ టాటా సన్స్ చనిపోయిన వారి కుటుంబాలకు కోటి రూపాయల పరిహారం ప్రకటించింది. అయితే ఇంత భయంకరమైన సంఘటన మన దేశంలో ఎప్పుడు జరగకపోవడంతో ఈ విషయం మీద మన గవర్నమెంట్ సీరియస్ అయి జూన్ 13న aircraft accident investigation bureau, aviation medicine and air traffic control నిపుణులను, విమానాన్ని తయారు చేసిన అమెరికా తరపున నేషనల్ ట్రాన్స్పోర్టేషన్ సేఫ్టీ బోర్డు నిపుణులతో ఒక స్పెషల్ కమిటీని ఏర్పాటు చేసింది. ఇక ఈ కమ్యూనిటీ డైరెక్టర్ జనరల్ అయిన జీవీజీ యుగేందర్ గారిని హెడ్గా AAIB నియమించింది. ఇక ఈ కమిటీ ఆ వెంటనే తమ ఇన్వెస్టిగేషన్ని స్టార్ట్ చేసి ప్రమాదం జరిగిన ప్లేస్ మొత్తం వెతికి అక్కడ కొన్ని కీలక ఆధారాలను సేకరించారు. ఇక వాటితో పాటు అసలు ఈ ప్రమాదం ఎలా జరిగిందో తెలుసుకునే ఒక బ్లాక్ బాక్స్ ను జూన్ 13నే ఒక ఇంటి మీద కనుగొనగా మరొక దానిని జూన్ 16న విమాన శిథిలాల మధ్య కనుగొన్నారు. ఇక